ఈ రోజు అయితే డాడీని ఒకటి అడిగినాము. అదైతే అడిగిన వెంటనే సరే పారా అన్నాడు. అది ఏం అడిగినామో ఏం తీసుకోబోతున్నామో మీరు చూడండి. అండ్ ఒకసారి డాడీ ఏం చేస్తుండో, డాడీ రెడీ అవుతాడు.
అండ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి మీరు.
తయారైతుండే.
జర వీడియో జర జర
డాడీ తీసే
సపరేట్ వీడియో. రెడీయా?
డాడీ అయితే రెడీ అయిపోతుండు. పోయినాక అదేంటిదో చూడండి, సస్పెన్స్ అక్కడ వరకు.
తయారైపోయినాం.
డాడీని ఒకటి కావాలని అడిగినాము.
సరే,
అది ఇక డాడీ అయితే మరి పోదామన్నాడు.
Bye bye.
అరే నేను ఏదో నార్మల్గా ఉన్నా
ఎట్లున్నా అంతే.
స్టార్ట్ అయిపోతున్నాము. ఆ వ్యాన్ అయితే స్టార్ట్ చేసినాము. అండ్ అసలుకి ఎక్కడికి అసలు ఇంకా చెప్తలేను, ఆడికి పోయినాక చెప్తా.
చెప్పము. సర్ప్రైజ్.
సర్ప్రైజ్.
కనబడుతున్నా మరా
కనాడతారు కనాడతారు. అండ్ ఇప్పుడు మేము అనుకున్న ద ప్లేస్కి అయితే వచ్చేసినాం. మీకు ఇప్పటికే అర్థమై ఉంటది ఎక్కడికి వచ్చినామో అని చెప్పి. కొద్దిసేపట్లో మీకు రివీల్ అయిపోతుంది.
ఇదంత జాలకి పోతుంది. ఇదైతే
ఎలిఫెంట్ లెక్క ఉంది ఫ్రెండ్స్ car Scorpio.
అదేమో నా లెక్క ఉంది, ఇదేమో మీ మీ పిన్ని లెక్క ఉంది.
అరేంజ్మెంట్స్ చేస్తున్నారు అనమాట అన్ని ఓపెన్ చేయడానికి.
చెప్పాలి ముందు.
హాయ్ ఫ్రెండ్స్, కార్ కొన్న తెల్లారే మేము ఎక్కడికి వెళ్ళామంటే ఫస్ట్ పెట్రోల్ బంక్కి వెళ్ళి ఫుల్ ట్యాంక్ అయితే వేయించుకున్నాం. ఎందుకంటే అందులో ఫ్యూల్ లేదు అట్లా అని చెప్పి ఫుల్ ట్యాంక్ చేయించుకున్నాము. అండ్ ఓమిని వ్యాన్ నడిపి నడిపి అదే అలవాటు అయింది కదా, కొంచెం దీన్ని కూడా నేర్చుకుందామని చెప్పి ఫస్ట్ డే రోజు అయితే డీజిల్ కొట్టించుకుని అయితే మేమైతే రోడ్డు మీదకి వచ్చినాము. డైరెక్షన్ డిస్టెన్స్ ఎంత ఉంటుందని కార్కి అట్లేం లేదు, ఒక్కసారి డ్రైవింగ్ వస్తే ఏ కార్ అయినా రావాల్సిందే అని అనిపించింది ఫస్ట్ టైం ఈ కార్ నడపంగానే. అండ్ మధ్యలో ఆగి ఇట్లనే అసలు ముఖం కూడా కడుక్కోకుండా బయటికి వెళ్ళినాం. అట్లా టీ తాగినాము.
అండ్ మేము ఇప్పుడైతే పాతింటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే ఏది కొన్నా సరే అక్కడ దేవుని దగ్గర పెడితేనే మాకు మనశ్శాంతి. అట్లా అని చెప్పి మేమైతే అక్కడికి వెళ్ళాము దేవుని దగ్గర దర్శించుకోవడానికి. అండ్ దేవుని దగ్గర కార్కి అయితే పెట్టి మంచిగా మొక్కుకొని అయితే మళ్ళీ మేము మా ఇంటికి కొత్త ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.